హలో గైస్, నేను మీ Shiva, welcome to S A S T V. బేసికల్గా ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే మన మైండ్లో ఏముంటుంది? ఆ ఈ సినిమా హిట్, ఆహా ఈ సినిమా కొట్టేస్తుంది, ఈ సినిమా మేబీ యావరేజ్గా పోతుందని బిఫోర్ సినిమా రిలీజ్ ముందరే మనంతట మనమే ఎక్స్పెక్టేషన్స్ పెట్టేస్తాం. అంటే ఈ సినిమా లెవెల్ ఇంతే, లేదా ఈ సినిమా లెవెల్ ఇంతే అని చెప్పి. బట్ కొన్ని కొన్ని సినిమాలు చాలా తక్కువ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చి బ్లాక్ బాస్టర్ కొట్టినటువంటి సినిమాలు ఉన్నాయి. అండ్ ఇదే క్రమంలోనే నెగిటివ్ టాక్తో, అంటే రిలీజ్ అయినటువంటి ఒకటి రెండు మూడు రోజుల్లో నెగిటివ్ టాక్ వచ్చినటువంటి సినిమాలు, ఇండస్ట్రీ హిట్గా నిలిచినటువంటి సినిమాల గురించి ఈ రోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అండ్ ప్రెసెంట్ ఇందులో ఫస్ట్ మూవీ కానీ చూసుకున్నట్లయితే Trivikram and power star Pawan Kalyan కాంబోలో వచ్చినటువంటి జల్సా సినిమా. ఈ సినిమా స్టార్టింగ్ డేస్ లో కానీ చూసుకున్నట్లయితే మొదటి ఒకటి రెండు రోజుల్లో కాస్త నెగిటివ్ టాక్ సొంతం చేసుకుంది. అండ్ దాని తర్వాత దాని తర్వాత సమ్మర్ లో రిలీజ్ అయ్యేసరికి సినిమా అనేది మంచి కలెక్షన్స్ ని కలెక్ట్ చేసింది. ఇక second movie icon star Allu Arjun Boyapati Srinu కాంబోలో వచ్చినటువంటి మాస్ మూవీ సరైనోడు. అండ్ ఈ సినిమా కూడా స్టార్టింగ్ రిలీజ్ అయినటువంటి కొద్ది రోజుల్లోనే కాస్త నెగిటివ్ టాక్ ఉంది. ఒక వన్ టు త్రీ డేస్ వరకు కూడాను సినిమా పెద్దగా బాగలేదైనా టాక్ నడిచినప్పటికీ మొత్తం మీద సినిమా మాస్ ఆడియన్స్ కి బాగా నచ్చడంతో సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచి సరైనోడు ఆ టైంలో ఒక మంచి మార్క్ అయితే క్రియేట్ చేసింది. ఇక number three Koratala Siva junior N T R గారి కాంబోలో వచ్చినటువంటి జనతా గ్యారేజ్. ఇది ఒక mass entertainment movie. But release అయినటువంటి మొదటి రోజు అయితే చాలా నెగిటివ్ టాక్ వచ్చిందనమాట. సినిమాకి సంబంధించి ఎక్కడ కూడా రియాలిటీకి దగ్గరలో లేదు, మరి ఓవర్ ఫైట్స్ గా ఉన్నాయని చెప్పి చాలా నెగిటివ్ చెప్పినప్పటికీ తర్వాత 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 చూసిన వాళ్ళందరికీ సినిమాలో ఉన్నటువంటి మెసేజ్ బాగా నచ్చడంతో సినిమాని ఇండస్ట్రీ హిట్ గా కొన్ని కోట్లు కలెక్ట్ చేసినటువంటి సినిమాగా మంచి రికార్డ్ అయితే సొంతం చేసుకుంది. Number four Jayasimha. Nandamuri Balakrishna గారి సినిమాస్ లో ఒక ఎక్స్పెక్టేషన్స్ లో ఉంటాం మనం, ఈయన సినిమాకి వెళ్తే ఇలా ఉంటుంది అని ఒక మంచి ఒక మార్క్ క్రియేట్ చేసి పెట్టుకుని ఉంటాం. అండ్ ఈ క్రమంలోనే జయసింహ సినిమాగా చూసుకున్నట్లయితే స్టార్టింగ్ లో చాలా నెగిటివ్ టాక్ వచ్చింది, ముఖ్యంగా సినిమాలో ఉన్నటువంటి యాక్షన్ సీన్స్ వల్ల. బట్ రాను రాను సినిమాకు వచ్చినటువంటి ఆదరణ వల్ల మంచి కలెక్షన్ సొంతం చేసుకుని హిట్ సినిమాగా అయితే మొత్తం మీద ఇండస్ట్రీలో నిలబడింది. ఇక number five Anil Ravipudi super star Mahesh Babu గారి కాంబోలో వచ్చినటువంటి ఇండస్ట్రీ హిట్ అయినటువంటి సినిమా సరిలేరు నీకెవ్వరు. బట్ ఈ సినిమా రిలీజ్ అయినటువంటి మొదటి రోజైతే కొంచెం నెగిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. ఎందుకంటే దాని బిఫోర్ అనిల్ రావిపూడి గారు తీసినటువంటి ప్రతి సినిమాలో కూడాను కామెడీ టైమింగ్ అనేది డిఫరెంట్ గా ఉండేది. బట్ సరిలేరు నీకెవరులో కామెడీ టైమింగ్ ఇంకాస్త వేరియేషన్ లో ఉంటుంది, సపరేట్ వేరియేషన్ లో ఉండటం వల్ల సినిమా స్టార్టింగ్ లో పెద్దగా కొంతమందికి అయితే అర్థం కాలేదు, కొంతమందికి అయితే నచ్చలేదు. బట్ రాను రాను సినిమా అయితే సంక్రాంతి రిలీజ్ అవడంతో ఒక మంచి సక్సెస్ అయితే అందుకుంది. ఇక number six Pushpa the rise అనమాట. సుకుమార్ డైరెక్షన్ లో ఐకాన్ స్టార్ allu arjun ఒక కొత్త జోన్ లో రాబోతున్నటువంటి సినిమా. అందులో ఒక ఎర్రచందనం స్మగ్లింగ్ సినిమా అనేసరికి స్టార్టింగ్ లో సినిమాకి సంబంధించి కాస్త నెగిటివ్ వైబ్ అనేది క్రియేట్ అయింది, ఒక స్మగ్లర్ ని హీరోగా చేయడం ఏందని చెప్పి. సో అందువల్ల స్టార్టింగ్ సినిమా రిలీజ్ అయినప్పుడు అంత మంచి బజ్ అయితే క్రియేట్ కాలేదు. అండ్ తర్వాత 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 సినిమా సూపర్ హిట్ గా నిలిచి సుమారు మూడు వందల కోట్ల రూపాయలు అయితే కలెక్ట్ చేసింది అనమాట. ఇక నెంబర్ సెవెన్ నెంబర్ సెవెన్ లో మనగా చూసుకున్నట్లయితే అక్కినేని నాగ చైతన్య, అక్కినేని nagarjuna గారు కలిసి వచ్చినటువంటి సినిమా Bangarraju. So Soggade చిన్ని నాయనకి సీక్వెల్ గా వచ్చినటువంటి ఈ సినిమా స్టార్టింగ్ లో అంటే సోగ్గాడే చిన్ని నాయన లెవెల్ ని అంటుకోలేకపోవడంతో సో ఓవరాల్ గా సినిమా ఫ్లాప్ అని చెప్పారు. బట్ రాను రాను సినిమాకు ఒక మంచి టాక్ రావడంతో ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడాను సినిమాని బంపర్ హిట్ చేశారు. సో ఇవన్నమాట ఇండస్ట్రీలో స్టార్టింగ్ నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడాను ఒక మంచి హిట్స్ సొంతం చేసుకుని బ్లాక్ బాస్టర్ హిట్స్ గా నిలబడినటువంటి సినిమాలు. సో కొన్ని సినిమాలు మనం అనుకుంటాం కదా ఇది పక్కా హిట్ అవుతాయి అనుకుంటే చాలా డిజాస్టర్ గా పడిపోతాయి. బట్ ఈ సినిమాలు ఏంటంటే స్టార్టింగ్ లో బాగలేదు అనేటటువంటి టాక్ నుంచి ఏముందిరా అనే లెవెల్కి వెళ్ళిపోయినటువంటి సినిమాలు అనమాట. సో ఓవరాల్ గా మీకు ఈ సినిమాస్ లో మీరు నిజంగానే ఏ సినిమాని స్టార్టింగ్ లో బ్యాడ్ అనుకున్నారో తర్వాత మంచి ఇండస్ట్రీ హిట్ అయిందని అనుకున్నటువంటి సినిమాల్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ ఇప్పటికీ మీరు చూసినటువంటి సినిమాస్ అన్నింటిలో కూడాను అండర్ రేటెడ్ సినిమాలు ఇది ఇంత మంచి సినిమాని దీన్ని ఎందుకు ఫ్లాప్ చేశారు అనేటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటిని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.